ఓకే, మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నైట్ మేము చపాతీ ఇంకా బంగాళదుంప కర్రీ అయితే చేస్తున్నాము. నాకు మా పిల్లలు అయితే హెల్ప్ చేస్తున్నారు అనమాట.
చేయట్లేదు లైట్లు.
మీకు అదైతే నేను చూపిస్తున్నాను.
బావగారాల పాప వస్తుంది.
ఈలోపు మా బావగారు వాళ్ళ పాప కూడా వస్తుంది. ఇదిగోండి మా చిన్న పాప బ బంగాళదుంపలు అయితే తొక్కలు తీస్తుంది.
అది వాయిస్ మెయిల్ కట్టింది వాయిస్ మెయిల్
ఈలోపు మా అంజు కూడా వస్తుందండి. అంజుకి ఫోన్ చేసాము.
తీమా తీమా తీమా.
ఉండండి, అంజుకైతే ఫోన్ రింగ్ అవుతుంది అనమాట. ఎలా మాట్లాడుతుందో ఒకసారి మీరు కూడా వినండి. ఫోన్ కానీ ఎత్తపోతే వాయిస్ మెయిల్కి అయితే వెళ్ళిపోద్ది అనమాట. వెళ్ళిపోతే మా చిన్న పాప ఏమో మెసేజ్ పెడుతుంది వాయిస్ మెయిల్కి కానీ వెళ్ళిపోతే.
Call has available. At the tone, please record your message. When you have finished recording, you may hang up.
ఇదిగోండి,
అమ్మ బంగారు తల్లి వస్తానన్నావు కదమ్మా, ఎంతసేపు అమ్మా ఫోన్ చేస్తుంటే వాయిస్ మెయిల్లోకి ఎడుతున్నావు పెట్టి ఫోన్ ఎత్తే అక్క హలో అక్క వాయిస్ మెయిల్ ఎందుకు అక్క? అక్క అమ్మ బంగారు తల్లి ఎక్కడున్నావు నాన్న, ఎక్కడున్నావు? ఏ ఓకే
ఇప్పుడు ఇది విన్న తర్వాత కంపల్సరీగా అంజు అయితే ఫోన్ చేస్తుందండి. మా చిన్న పాప వాయిస్ మెయిల్ పెట్టింది కాబట్టి కంపల్సరీగా ఫోన్ అయితే వస్తుంది అనమాట. అంజు ఫోను ఫోన్ ఎత్తపోతే వెళ్ళిపోద్దా వాయిస్ మెయిల్లోకి, లేకపోతే నార్మల్గా కనెక్ట్ చేయొచ్చా?
లేదు, ఐఫోన్ ఫోన్ ఎత్తకపోతే వాయిస్ మెయిల్లోకి వెళ్ళిపోద్ది.
ఓకే, ఐఫోన్ ఫోన్ ఎత్తపోతే వాయిస్ మెయిల్లోకి వెళ్ళిపోద్దంట. ఇప్పుడు ఫోన్ అయితే ఎత్తలేదు. నైట్ మా ఇంట్లో ఉండడానికి వస్తుంది అనమాట అంజు. మీలోపు మేము వంట చేసేటప్పుడే రమ్మని చెప్పాను నేను. వస్తే వ్లాగ్ పెడతాను కదా, అందులో షూట్ చేద్దామని. ఈరోజు ఈవినింగ్ అయితే బొడ్లు చెప్పడానికి వెళ్ళాను. మా పిల్లలు ఏమో నాకు హెల్ప్ చేస్తున్నారు. అంటే పిల్లలంటే మా పెద్ద పాప అస్సలు చేయదు, మా డిప్పు మాత్రం ఎప్పుడు చేస్తుంది. ఈరోజు మా డిప్పు చేసిన వంటలు చపాతీలు అన్నీ మీరు చూడండి. ఈలోపు ఫస్ట్ నేనైతే ఇక్కడ ఉన్న గిన్నెలు మొత్తం అన్నీ సర్దేస్తానండి. నేను ఇంట్లో నుంచి ఫోర్ ఓ క్లాక్కి వెళ్ళాను. ఇంటికి ఎంత సిక్స్ థర్టీ అయిందా సెవెన్ అయిందా వచ్చేటప్పటికి? ఒక సిక్స్ అయిపోయింది అనమాట. వచ్చేటప్పటికి మొత్తం చేతులు కాళ్ళు అన్నీ పీకేసాయి. అంటే ఈరోజు అనుకోకుండా ఖాళీగా ఉన్నాను, ఏం చేయాలో అర్థం అవ్వక మొత్తం మూడు బాత్రూమ్లు కడిగాను అనమాట. కడగడం వల్ల ఇంట్లో ఉండిపోతే బాగుండు, కాకపోతే బొట్టులు చెప్పడానికి వెళ్ళి మొత్తం అంతా తిరగడం వల్ల చేతులు కాళ్ళు అన్నీ నొప్పులు అయిపోయి రాగానే హెల్ప్ చేయమని అయితే అడిగాను. డిప్పు అయితే కంపల్సరీగా హెల్ప్ చేస్తాను అన్నది. ఫస్ట్ అయితే గిన్నెలు అయితే సర్దేసి అప్పుడు ఒక పక్క చపాతి ఒక పక్క బంగాళదుంప కర్రీ అయితే చేస్తాను.
హనీ అక్క సర్రా
మా కొంచెం చెల్లికి హెల్ప్ చేయమ్మా, మరి ఏదో ఒకటి చెయ్యు, మరి ఏదో ఒకటి హెల్ప్ చేయి.
నిల్చో అయితే ఇక్కడ టీవీ ఆఫీస్ దా
చెల్లి ఒక్కతే చేయలేదు కదా.
దా నిల్చో, నాకు కావాలి.
ఎందుకు చిన్న పీసులు కట్ చేసి అయితే జస్ట్ బంగాళదుంపలు.
అదేంటి అనలేదా?
నాకు కత్తి దోశలు తెలుసా, కత్తి కట్టకుండా చేయి కట్ అయిపోద్దట.
చేయడానికి
అక్క దా, అక్క దా.
నాకు నిద్ర వస్తుంది, నాకు పడుకుంటాను. తినవా మరి చపాతీ?
మణి అక్క, మా డాన్స్ ప్రాక్టీస్.
ఇప్పుడు నైట్ చేసుకుంటారా డాన్స్ ప్రాక్టీస్?
మణి అక్క
మధ్యాహ్నం అంతా డాన్స్ ప్రాక్టీస్ చేశారు. ఆ క్లిప్పింగ్స్ కూడా మీకు ఇప్పుడు నేను యాడ్ చేస్తాను. రెండు మూడు క్లిప్పింగ్స్ అయితే తీసాను. ఇంకా మధ్యాహ్నం అయితే మొత్తం వీళ్ళందరూ డ్యాన్స్ ప్రాక్టీస్ అయితే చేసుకున్నారండి. అప్పుడైతే ఒక రెండు మూడు క్లిప్పింగ్స్ అయితే తీసాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే వ్లాగ్ మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఒకవేళ నచ్చింది అనుకోండి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నైట్ వ్లాగ్ అయితే షూట్ చేశాను. పిల్లలు నేను ఎలా మాట్లాడుకుంటామో ఒకసారి మీరు చూడండి. కెమెరా ఆన్లోనే ఉంది.
Call has been forwarded to voicemail.
మళ్ళీ చెయ్యి, మళ్ళీ కట్ చేసి
The person you are trying to reach.
ఎందుకే
చెయ్యు.
ఇప్పుడు ఫోన్ చేస్తుంది, ఒకసారి వినండి.
మా బంగారు తల్లి,
బాబు ఎన్నిసార్లు చేసావేంటి బాబు?
ఎందుకే కట్ చేస్తున్నావు? చేస్తానంటే
కట్ చేయట్లేదు, ఛార్జింగ్ లో ఉంది నీ ఫోన్ ఇది.
నువ్వు కట్ చేసావు కాబట్టి అది వాయిస్ మెయిల్లోకి వెళ్తుంది.
ఆ?
నువ్వు కట్ చేసావు కాబట్టి అది వాయిస్ మెయిల్లోకి వెళ్తుంది.
ఏ, ఎవరు చెప్పారు? ఎక్కడికి వెళ్ళినా అలాగే వెళ్తుంది.
చేసిన వెంటనే వాయిస్ మెయిల్లోకి వెళ్ళిపోయింది.
నాకు తెలియదు. నా ఫో- అసలు అన్ని దగ్గ- అన్ని నా ఫోన్ ఛార్జింగ్ లో తీస్తాడు.
ఇది ఇది కలపడానికి
అది కాదు టమాటీ.
మరి బంగాళదుంప కూరకి టమాటీ బంగ్ జ్యూసు కొంచెం వేస్తేనే కదా గ్రేవీ బాగా వస్తుంది.
హని అక్క ఏది కొంచెం దూరం తెంచు. ఆఫీస్ ఉన్నా కదా,
ఎందుకు
ఏం లేదు. హని అక్క ఆడడానికి
అమ్మా అది వస్తుంది ఏదో అంటుంది. అట్టేస్తామా ఏమైనా చపాతీ కలపడానికి? నీళ్ళు ఇస్తే అట్టయిపోద్ది, చపాతీ అవ్వదు.
ఎన్ని కావాలంటే చేసుకో, ఎంత కావాలంటే
నువ్వు ఉల్లిపాయ కోసి, ఒక ఉల్లిపాయ ఒక ఉల్లిపాయ కోసి ఒక ఉల్లిపాయ ఒక రెండు పచ్చిమిరపకాయలు.
ఉల్లిపాయ మిరపకాయ
అంత దూరం వెళ్ళిపోతే నీకు కనబడవమ్మా.
కనిపించకపోని. What is what is why need నువ్వు ఒకటి కాల్ మమ్మీని కట్టి మమ్మీ నేను మమ్మీ
ఇక్కడ తెచ్చుకోమ్మా. ఇవి ఒక గిన్నెలో వేసి ఇక్కడికి తెచ్చుకొని కోసుకో.
ఎక్కడ తెచ్చుకోవాలి?
అవి కింద ఒక ప్లేట్లో వేసుకో. ఇవి ఇందులో ఉంటుంది చూడు, ఈ కింద. ఆహా, కింద కింద దాంట్లో ఇవి ఇది ఇది పచ్చి పచ్చిమిరపకాయలు రెండు కోసి.
హని అక్క
నువ్వు ఆన్ చేసినప్పుడు ఎందుకు అరుస్తావు? పెద్ద వస్తుంది ఆగు, పా కాలుస్తుందిలే వచ్చి, ఇంకంతా అయిపోయిన తర్వాత.
రావట్లేదు మరి.
అది
ఏది చిలిపి చిరునవ్వు. మమ్మీ నాకు పని నేర్పించచ్చు కదా.
నేర్చుకో, వచ్చింది కదా, ఇంకా నేర్చుకోడు.
గాడిద గుడ్డ వచ్చింది. అక్కింది
పచ్చిమిరపకాయలు కోయలేదు,
వస్తానుండు. ఉల్లిపాయ అయిపోయింది.
రెండు కోయి
ఏది ఎలాగట్ట ఎలా కొయ్యాలి?
అరుస్తున్నావు.
రౌండ్ కొయ్యాలా, నిలువు కొయ్యాలా, అడ్డంలో?
స్ట్రైట్గా కోసి.
Like this. How many you want?
రెండు చాలు,
ఇది ఎన్ని ముక్కలు కావాలి మమ్మీ?
ఒక్కటే ఇలా స్ట్రైట్గా కోసి చాలు.
One two three four five six seven eight nine ten forty.
అవునేనమ్మా.
Friends ఇది లైటర్ వెలిగించాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగాయి. ఇదేంటి వెలగట్లేదు? వెలిగింది.
ఎలుగే ఎలుగే అంటే ఎలుగుతుందా? లైటర్తో కరెక్ట్గా కొట్టాలి కానీ.
నూనె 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 ఫ్రెండ్స్, నూనె.
అగో ఆ దాంట్లో దీని ఒక గరిటేస్తే సరిపోద్ది.
ఇది రెండు మంచిగా. మేము నూనె ఎక్కువ తింటాం ఫ్రెండ్స్, అందుకే గరిట నూనె వేస్తున్నాము.
అవును.
ఇంకో గరిట చుక్క కూడా పడాలి లాస్ట్ చుక్కలు పడిన తర్వాత ఫస్ట్ ఉల్లిపాయ వేయాలి, నాకు తెలుసు అది. గుండెలో సిమ్లో పెట్టాలి, లేదంటే తుస్సుమని పైకి వచ్చేది అనమాట. ఎస్, సిమ్లో పెట్టింది కాబట్టి కొంచెం వచ్చింది. ఏంటి మొత్తం మొహమే పొంగిపోద్ది. ఏదో మాడిపోతే స్మెల్ అవుతుంది ఏంటి, కొంచెం మాడిపోతుంది ఏంటిది. నెక్స్ట్ కొంచెం ఇలాంటివి తీసుకోవాలి, పొడువుగా ఉండాలి. అమ్మ అందట్లేదు. ఓకే, అక్కడికి అందలేదన్నమాట, అందుకే పెట్టుకున్నాము.
దుంపలు అటువైపు పెట్టుకోవాలి, ఆ స్టవ్ పక్కన పెట్టు.
ఏది
ఇంకో సాల్ట్.
ఉల్లిపాయలు వేయక పచ్చిమిరపకాయ వేయాలా?
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ఒకసారి అవ్వాలి.
అయ్యో సారీ, నాకు తెలియదు. అయితే
ఎలా చూసుకుంటున్నావు నువ్వు గోల అవగలత అవగలతని.
మరి ఏం చేస్తాం మరి?
బాబాయ్ ఇంకా రాలేదా? ఎప్పుడు వస్తారండి బాబాయ్?
వచ్చి వెళ్ళిపోయారే.
వచ్చి స్నానం చేసుకొని మీ బాబాయ్ ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్ళిపోయారమ్మా.
ఆ, అయితే మార్నింగ్ బాగా చూసి ఈవినింగ్ చూసుంటావు.
నేను వెళ్ళి రాగానే నేను మా డాడీని హగ్ చేసుకున్నాను తెలుసా. వస్తే అక్కడ పుట్టకే స్టవ్
మా డాడీ కావాలి, మా డాడీ కావాలి అని ఏడిసింది కదా అసలే.
స్టవ్ తెలుసా బాగా తిడుతుంది.
నానా?
చూస్తారు తెస్తారు బాబు.
ఇది
అది నీదే తెలుసు.
జిడ్డైపోద్ది మొత్తం అంతాని.
ఎప్పుడు ఎట్టవి
గ్లాస్ పెట్టింది ఏంటి? ఒసేయ్, తినేసావా పంది?
అన్ని కూతురేనమ్మా వీళ్ళు కానీ వచ్చారంటే
పంది అలా అంతే.
ఇంకేం అల్లదంటావా? మా కొంచెం చపాతీ పావడం వచ్చా? ఒక పెనం వేసి కాల్చి మన దాన్ని రమ్మను హనీని.
ఏయ్ పంది,
ఇది ఇప్పుడు ఎట్ చేయాలి, లోకేట్ అయ్యేది
టమాటా వేయి. ఇటువైపు తిప్పేస్తే కనిపిస్తుంది. ఇటువైపు
ఫ్రెండ్స్ టమాటీ వాయిస్ మెయిల్ ఎట్టాను చూడు,
పెట్టకు. నువ్వు అన్ని వాయిస్ మీద నాకే ఆడతావు నువ్వు.
ఎట్టాను చూడే.
నాలుగు సార్లు చేసిందే, చేస్తూ ఉంటది వాయిస్ మెయిల్కి వెళ్ళిపోతుంది, చేస్తే వాయిస్ మెయిల్కి వెళ్ళిపోతుంది.
ఆ, ఫోన్
ఆఖరికి నీకు మెసేజ్ పెట్టింది.
ఏంటని మెసేజ్ పెట్టావు?
అగా అందులో పిండి
మా బంగారు తల్లి చూపించకపోతే లేకుండా చూసకపోతే మా ఏది
ఇది ఆన్ చెయ్యు.
స్టవ్ వెలిగించడం కూడా రాదమ్మా మనకి, మనకి స్టవ్ వెలిగించడం కూడా రాదా?
రాదా? అది
ట్రై చేస్తా. ఏ వచ్చింది. ఇది ఓకే, చపాతీ కదా కాల్చాలి, సారీ.
కాదు ఓకే, నీకు ఇక్కడ సెట్ చేశాను. నీకు ఇంకా ఆయిల్ ఇవ్వాలి వేయడానికి.
ఇసిలా
వేసి
ఏవి
నూనె ఫస్ట్.
ఎందుకు నూనె వేసేదా? ఫస్ట్ అది వేసాక పైన నూనె వేయచ్చు కదా.
ఫస్ట్ వేసి
ఛీ!
నేను కానీ అత్తే నా గోరులతో ఇది గోరింటాకు అయిపోద్ది. నువ్వు వస్తావని నేను
అది కొంచెం లైట్ వేసి, లైట్ వేయదానికి ఒక కొంచెం ఎక్కువ పెట్టు, లో కాకుండా కొంచెం హైలో పెట్టేసి.
అది ఆన్ అవుతే మన వాయిస్ వినిపిస్తుంది తెలుసా. ఇది చాలా ఇది చాలా బాగుంటుంది దాని మీద.
వంటకి వంట నేర్పిస్తున్నావు నువ్వు.
పిన్ని కొంచెమేనా ఎక్కువ
వెయ్యు. మనకేంటి ఇక్కడ షుగర్లు బీపీలు అవి లేవు, ఎంత కావాలంటే అది చేసుకో.
నువ్వు ఇంట్లో చేస్తానే
పెద్దమ్మకి పెద్ద
కాలుస్తాను.
నువ్వే.
పెద్దమ్మకి పెద్దనాన్నకి ఇద్దరికి.
ఇది బాగోదు ఫ్రెండ్స్,
మా నాన్న ఎక్కువ వేయనివ్వరు, తక్కువ అమ్మ తక్కువే అంటారు, ఎక్కువ తిడతారు.
మా అక్క కూడా షుగర్ ఉంది, మా అన్న కూడా షుగర్ ఉంది.
చూడు
హైలైట్ కాల్ చేస్తావా, మాడిపోగలదు.
లేదు బాగానే కాల్చిందమ్మా. చపాతీ వేయడం నేర్చుకోవడమే. ఇగో
అంజు
ఈ చేతితో తీయు, ఈ చేతితో వేసుకో, అక్కడ వేసే. ఈ చేతితో వేసుకో, అక్కడ వేసి అలాగా. అది వచ్చింది. ఇంకేంటి వచ్చింది వచ్చింది వచ్చింది.
అది వస్తుంది.
బాగానే వచ్చింది, ఫస్ట్ టైం అయినా సరే. అది అది తీసి ఆ పక్కన ఉండేది. ఆహా, ఆ పక్కన చూడు, చిన్నది మాడిపోయినట్టు చిన్న ముక్కలాడుతుంది, అది తీసి.
నువ్వు తీస్తా, నేను తీస్తాను, తీకు కాలుతుంది.
అది ఇందాక అంటిపోయింది కదా, చపాతీ అయిపోయింది లాగలేదు. ఫస్ట్ అలాగే వస్తుందమ్మా, చాలా రోజులు చేయలేదు కదా,
ఎందుకు చేయలేదు?
చేయలేదు ఈ మధ్య చపాతీ అసలు.
చూడే ట్యూబ్స్ లాగా వచ్చాయి నేను కట్ చేసింది.
నాకు చూడు అప్పడం.
నేను నా జుట్టు రెండు రోజుల నుంచి తీసుకోలేదు,
అసలు నువ్వు జడేసుకోలేదు
వేసుకుంటాను కదా.
నార్మల్ అప్పుడు.
చూడు అమ్మ, ఇందులో ఉప్పు వేయాలి, ఉప్పు వేయాలి, ఉప్పు వేయాలి కదా అంటున్నాను.
మరేవా కూరల్లో
అంత అయ్యకు, ఫస్ట్ కొంచెం వెయ్యి, సాలకపోతే అప్పుడు
తగ్గించేయి తగ్గించేయి కొంచెం. అయ్యో
చాలు ఆపు, సాలకపోతే వేసుకుందాం మళ్ళీ.
ఉప్పు ఫ్రెండ్స్ తెచ్చే
రేపు మటన్ తెచ్చుకొని మటన్లో మామిడికాయ వేస్తానులే, బాగుంటుంది.
నీకు మామిడికాయ ఇస్తాను.
మా ఈరోజు పులుసులో మామిడికాయ వేసాను, పులుసు చింతపండు పుల్ల వేయలేదు.
తిన్నాను పిన్ని.
ఇందులో నీళ్ళు వేసేయాలి,
ఇదిగో వేసి వేసి.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు.
ఓ వీడియోలో చూపిస్తున్నావా నీళ్ళని? నీళ్ళు వేయకుండా కూర ఎలాగవుతుందని కామెంట్ పెట్టగలరు చూసుకో.
వంట చేసిన సంతోషించండి అంటాను.
అవునా? ఎందుకు వాళ్ళకేమైనా వండి పెడుతున్నావే నువ్వు?
చూడు నీళ్ళు ఎక్కువైపోయాయి,
నీకు మీ డాడీకి మీ మమ్మీకి వండుతున్నావు నువ్వు.
మమ్మీ చూడు,
ఇంకొంచెం పడతాయి.
బుర్ర పని చేయట్లేదు.
మమ్మీ ఎంత అయ్యాలి మమ్మీ?
వెయ్యి ముక్కలు ములిగే వరకు వేసి. అంతే, మూడు విజిల్లు పెడితే అయిపోద్ది. హైలో పెట్టి అమ్మా, సిమ్లో పెడతావు.
పెట్టాను పిన్ని, అందుకే ఇప్పుడు పెట్టాను.
నన్ను అంటున్నావు
సాంగ్ ఉంటది.
అమ్మ ఒక స్పూన్ సరిపోద్దా?
స్పూన్ అంటే నిండాగా తీసేస్తుంది అనుకున్నానే నేను, అందుకని ఆ అన్నాను ఒకసారి.
ఇందులో అయిపోయింది, అట్లేదు ఇందులో నిండా తీసేయడానికి.
ఉన్నాయి ప్యాకెట్లు, అయిపోతే వేస్తాను.
కుకరేటి పడిందా పడిందా?
వాషరేది
ఇందులో ఇందులో
పెట్టేస్తాను.
అందులో పది రూపాయలు అన్నా తీసుకో.
పెట్టాను. ఎవరు పది రూపాయలు
పది రూపాయలు నావే.
పర్లేదు అయితే నాకు కూడా విజిలేదు. ఏ విజిల్ ఎక్కడ చెప్పాలా?
అదేనా ఇందాక విజిలేస్తుంది ఎక్కువసేపు. విజిల్ కాదు, దీనికి స్క్రూ పెట్టాలి పెట్టడానికి.
ఇంకో ఇది కూడా విజిలే. ఆ విజిల్ తీ మా అమ్మ ఏం చేస్తుంది?
స్క్రూ బిగించడానికి లేక వెనక్కి విజిల్ విజిల్ అనుకోని స్క్రూలు ఎత్తుతుంటే
వేసింది
ఏం కావాలి?
ఇది లూజ్ అయిపోయింది మూత. ఇదిగో
ఎంత పని అయిపోయింది.
ఏం కాదు, బుర్ర పని చేస్తుందా చెల్లి?
అస్సలు పని చేయట్లేదు.
అందుకే పని చేయించుకో.
చేయించుకుంటాను ముందు ఫస్ట్ అదే చేస్తాను.
నువ్వు వస్తానని నేను
నాకు నన్ను ఎవడ
ఆగు, ఇది పెట్టాక పెట్టాలి. పెట్టిప్పుడు
తాగేసావేంటి నువ్వు?
ఎన్ని విజిల్లు రావాలి?
వద్దమ్మా, అలా డిజైనింగ్ లేదు చెయ్యి, కానీ అక్క ఒకటి వేస్తూ ఉంటా స్క్రూ డ్రైవర్తో కన్నాలు పెట్టేస్తుంది ఏకంగానే.
పట్టు పట్టు.
పర్లేదు, it's okay. Four నేనే అంటున్నాను. ఎన్ని విజిల్లు మమ్మీ చెప్పు మమ్మీ, లెక్కెడతాను.
ఫోన్ అద్యా
ఫోర్ చాలు.
అంతా కరెక్ట్గానే
పరిగెత్తారా దేనికి?
హనీకి
దాన్ని వచ్చి చేసుకోమని పిండి మూసుకొని.
నెక్స్ట్ నెక్స్ట్ చపాతీ వస్తుంది, లైన్లో ఉంది.
ఇంకెంత ఓవర్ యాక్షన్ చేస్తున్నావు అదే బాబు.
అంజూరే బాగా వేసిందే నీకన్నానే, అంజూరే బాగా వేసిందే.
అది చూడు, షేప్ రావాలి సగం మొహం అది, ఇది చెస్ట్, ఇవి రెండు.
అవునా అవునా, మా అమ్మ కాలుతాను పిన్ని మా అమ్మకి, కానీ నేనేను మా అమ్మ వేస్తా.
ఏదమ్మా
కుక్కర్ ఎడతాను మళ్ళీ, కానీ ఎన్ని విజిల్లో తెలీదు.
దీనిలో రింగ రింగ రోజు చెప్పాలి. ఇస్తే వేగ అయిపోతుంది.
గట్టి కొట్టే.
తుడిసి పెట్టాను.
చాలు చాలు చాలు
దీని మీద పడింది, నువ్వు గట్టి కొట్టానంగానే లోపల కూడా పడిపోయింది.
చిన్న చిన్న దుక్కు చిన్న కారం వేసింది.
చెల్లి. అయ్యో
ఏమయ్యాలి?
చపాతి చపాతి అది ఇందాక నువ్వు ఇప్పుడు వేసావు కదా అదే.
వేసుకో ఉంది, ఇది అయిపోయింది.
అదేటో కాదు,
వేసుకో.
చెత్త పిల్ల.
నాకు చెయ్యి బాగాలేదు.
వేసావా? పట్టుకెళ్ళి వేసి అమ్మా.
చెల్లి చూడు ప్రార్థన వేసాను.
అయ్యయ్యో.
ఏడుతుంది ఏడిది బాగానే ఉంది. నీకన్నా మూడైతే వేయలేదులే.
కాడే.
అట్లీగల్లా ఒకటి.
నీది అయిపోతుంది బంగాళదుంప కూర.
అన్నీ వచ్చేస్తున్నారు.
మీ అన్నయ్య వస్తాడమ్మా ఆగు కొంచెంసేపు.
ఏడు వస్తాడా?
పడుకోండి.
హలో,
అసలు అక్కకి బ్రెడ్ ఆమ్లెట్ వేసిస్తాను.
కేదార్నాథ్ తీసుకెళ్ళను. అలాగే అంటే అయిపోదు, అది జస్ట్ సిక్స్ మంత్స్ ఉంటుంది. మే సెకండ్ ఓపెన్ అయ్యింది, మళ్ళీ క్లోజ్ చేసేస్తారు.
అందుకే అతను అడిగారు, ఉన్నారండి ఆఫ్టరా వస్తారా అని అడిగారు కూడా.
వాళ్ళు అడిగింది కేదార్నాథ్ కాదు. ఒక్కసారి వెళ్ళాలి మమ్మీ కేదార్నాథ్.
స్నానం చేసావా సిస్టర్?
లేదు, నువ్వు వేస్తావు సిస్టర్?
లేదు. ఇది వేసింది నువ్వే కదా?
మీ
ఎందుకు చెల్లి నువ్వు ఇలా తేయడేవి ఈరోజు?
నువ్వు రోజు
ఇది అడిగి వెంకటాన్ని ఈరోజు గుడ్లు ఎక్కువ లేవు, ఒకే ఒక గుడ్డు ఉంది ఈరోజు.
బ్యాడ్ లక్.
అది అది ఎప్పుడైనా వేస్తానన్నా అసలు. ఉట్టి బ్రెడ్ ఇచ్చి ఉట్టి బ్రెడ్ ఇచ్చి అంటది. ఈరోజు అడిగి వెంకటైనా దానికి లేవు. ఒకళ్ళు దానికి వేసుకుంటారు, వాళ్ళు వేసుకోండి, తిరగేయండి. బాగానే వచ్చింది, ఏం మాడలేదు.
Do you not interest అనిపించింది.
చెత్తదానా.
నీ దగ్గర ఒక అట్ల కాడ ఉందా?
పిన్ని
అటువైపు ఇంకొక అట్ల కాడ ఉందా?
లేదు.
ఇంకొకటే ఉందా? ఇంకోటి ఉంటుంది మన దగ్గర.
ఇంకో ఇది తీసుకో పిన్ని.
ఇంకోటి ఉన్నది, ఇదిగో ఇంకోటి ఉంది.
ఇది బుజ్జిగుంది నాలా.
నువ్వు బుజ్జిగా లేవు, గుల్ల గుల్ల ఉన్నావు.
నేను బుజ్జిగానే ఉన్నా.
ఇగో
నేను my wish, my life, my rules, my style, my attitude.
వెయ్యి ఒకసారి. ఇది అయిపోతే అప్పుడు కూర ఒకసారి చూద్దాం ఎట్ అయిందని.
కూర విజిలేస్తుందా?
అయిపోయి నాలుగు విజిల్లు
కూర అంటే కంగారు పడాలి, ఇంక ఈలోపు మాడిపోద్ది.
అయిపోయింది. అయిపోయింది. అని
అని
అనే
అమ్మ.
అని ఇది అన్నదే నేను.
అనే
మాడగొట్టలేదు మళ్ళీ. ఫోన్లే కదా అని ఎంత పనిలో ఉన్నా నీకేమో బ్రెడ్ ఆమ్లెట్ వేసేస్తే మాడగొట్టావా?
నువ్వు లోపు ఇది మాడిపోదు, అది మాడిపోదు పక్కన.
అదే
ఏయ్ ఏయ్ ఏయ్, నీకు నచ్చినట్టే పర్లేదు. నేను
ఏమి చూడు ఎలా కాల్చారో చపాతీలన్నీ హాట్ బాక్స్లో ఎలా ఉన్నాయి చూడు ఒకసారి చూడు ఎలా ఉన్నాయో.
మమ్మల్ని చూసి నేర్చుకో కొంచెం.
ఏమైనా పేర్లేస్తావేమో చూడు ఒకసారి చూడే, చూడు ఒకసారి తీసి మూత తీసి చూడే.
చూసి అస్సలు
ఎలా ఉన్నాయి చెప్పు ఒకసారి.
కాదు, ఆ డైలాగ్ అంటే బా సూపర్.
చూడండి అసలు ఇంక ఇదే ఉంది. ఓకే గరిటేది
పచ్చిగానే స్మెల్ వస్తుంది మమ్మీ.
అవును దగ్గరికి ఇంకా మగబెట్టాలి,
ఆహా, సరిపోతుంది, సరిపోతుంది చూడు. డాడీ ఎక్కడికి వెళ్ళారు మమ్మీ?
కొంచెం వెయ్యాలి.
ఇది ఎందుకు అటు వెళ్ళింది? రావే. డాడీ ఎక్కడికి వెళ్ళారు?
అలా వాకింగ్కి వెళ్ళి అలాగా రోడ్డు మీద ఫ్రెండ్స్తో అలాగా ముచ్చట్లు పెట్టుకొని
అలకని కొట్టారు అలకని.
ఇంకా ఫైనల్గా చపాతీలు అయితే కాల్చేసారు. ఇంకా కూర అయితే అవుతుంది. ఇది ఒక పని అయితే అయింది. అది కూర ఎలా అవుతుందో ఒకసారి చూపిస్తాను చూడండి. ఇంకా నైట్కి చపాతీ చేసుకోవడం, కూర వండుకోవడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా వాళ్ళైతే పిల్లలైతే ఇప్పటివరకు ఉన్నారండి చాలా ఓపికగా. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళకి కూడా హాలిడేస్ అంటే ఇంకేదో ఒకటి టైంపాస్ అయితే అవ్వాలి కదండి. ఇంకా మధ్యాహ్నం అయితే ఇంకా మా మరదాల పాప కూడా వచ్చిందనమాట. వీళ్ళందరూ అలా డ్యాన్స్లు అవి అయితే వేసుకొని మొత్తం ప్రాక్టీస్లు అవి చేసుకున్నారు. ఇంకా నేను కూడా వీళ్ళతో పాటు కాసేపు ఉన్నానండి. ఇంకున్న తర్వాత అయితే చెప్పాను కదా బయటకైతే వెళ్ళానని. వచ్చేటప్పటికైతే ఇంక నీరసంగా ఉంది, నాకు కొంచెం సాయం చేస్తే నేను నైట్కి సింపుల్గా ఏదైనా ప్రిపేర్ చేసేస్తానమ్మా, భోజనం అది కాకుండాని చపాతీని కూర అది ఏదైనా వండుకుందామా అని అంటే, ఇంక మా చిన్న పాప అయితే అలా ఏమైనా కొంచెం నాకు నీరసంగా ఉందంటే నాకు కంపల్సరిగా హెల్ప్ అయితే చేస్తుందండి. కొంచెం బాగోలేదన్నా సరే మాత్రం ఇంకా అలా నా దగ్గర ఉండిపోద్ది అనమాట. ఈ లోపు అయితే మమ్మీ అయితే అంజక్కకు కూడా ఫోన్ చేస్తాను, మమ్మీ నైట్కి కూడా ఒకసారి డ్యాన్స్ అయితే ప్రాక్టీస్ చేసుకుందాం అనుకున్నాము, ఇంకా అంజక్క వచ్చిన తర్వాత వ్లాగ్ అయితే షూట్ చేద్దామని అన్నదనమాట. ఇంక అందుకని చేశాను. నాకైతే మాత్రం మొత్తం వంట అంతా అయిపోయిన తర్వాత వంట వండుతూ కూడా నేను తీస్తున్నవన్నీ పెట్టేస్తూ ఉంటానండి. ఇంకెక్కడిదక్కడైతే క్లీన్ చేసుకుంటే ఎప్పటికప్పుడు క్లీన్ అయిపోతే బాగుంటుంది కదండి. ఇంక అందుకని అనమాట. అందుకే నేను వంట చేస్తున్నాను సేపు తీస్తున్న ఉప్పు కారం మొత్తం అన్నీ ఏటేటి తీస్తున్నానో అవన్నీ సర్దుకొని ఉంటాను అనమాట నేను. ఇంకా నాకు అది అలవాటు అయిపోయిందండి. స్టవ్ కూడా తుడుస్తూ ఉంటాను ఇంక అలాగని. మొత్తం అన్నీ సర్దుకోవడం అన్నీ అయిపోయాయండి. మామూలుగా నార్మల్గా అయితే పిల్లలతోని ఎప్పుడైనా పిల్లలు ఉన్నప్పుడు స్కూల్స్ అవి లేవు కాబట్టి వంటగదిలోకి ఎప్పుడైనా వస్తే నాకైతే ఎలా హెల్ప్ చేస్తారు, నేను పిల్లలైతే ఎలా మాట్లాడుకుంటాము ఏటి అదైతే మీకైతే నార్మల్గా చూపిద్దామని అయితే నేను చూపిస్తున్నానండి. మీ ఇంట్లో కూడా మీ పిల్లలు మీరు ఇలాగే ఉంటారా? ఒకవేళ కనుక సేమ్ ఇలాగే మీ పిల్లలు మీకు హెల్ప్ చేస్తున్నారు, ఇలా మాట్లాడుకొని సరదాగా ఉంటారు అంటే మాత్రం నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టడం అయితే మర్చిపోకండి. మొత్తం అన్నీ సర్దుకోవడం అయితే అయిపోయిందండి. ఇంకా స్నానం అయితే చేసుకోవాలన్నమాట. చేసుకున్న తర్వాత అయితే ఇంకా టిఫిన్ తినడం అయితే ఉంది. మొత్తం అన్నీ సర్దుకోవడాలు అన్నీ అయిపోతే నాకు కొంచెం ప్రశాంతంగా ఉంటుందండి. అందుకే అన్నీ సర్దేస్తాను.
ఇంక వంట చేయడం అయిపోయిన తర్వాత మొత్తం అంతా నేనైతే ఇలా క్లీన్ చేసుకుంటానండి నైట్ పడుకునే ముందు. ఇంక తెల్లవారు లెగిసేటప్పుడు వంట అయితే చాలా ఈజీ అయిపోద్ది కదా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. అప్పటి వరకు బాయ్.